అలాగే అనిల్లా చేసిన అభివృద్ధి ఈరోజు ఎక్కడ పోయినా ఆ పథకాలు ప్రతి ఒక్కరు తాతలు కానీ అక్క చెల్లెమ్మలు కానీ దీవిస్తున్నారు ఏమంటే జగనన్న ఏదో ఒక పథకం ద్వారా ప్రతి ఒక్క ఇంట్లో లబ్ధి చేకుంటున్నారు ప్రతి ఒక్కరు జగనన్నని సీఎం చేసుకో చేసుకుంటాం తప్పకుండా ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ సత్య వ్యవస్థ అలాగే ఉండాలంటే జగనన్న సీఎం అయితేనే మనకు వాలంటీర్ వ్యవస్థ కానీ మనకి సత్య వ్యవస్థ అలాగే ఉంటుంది ప్రతి ఒక్కసారి అవ్వతాతలకు పెన్షన్ ఉదయం ఐదు గంటల నుంచే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడం అలాగే ఏ పథకమైనా వాలంటీర్ వచ్చి ఏ అర్హులకి ఏ పథకం అవసరమైతే కూడా వాలంటీర్ వచ్చి అప్లై చేయడం బటన్ నొక్కి అక్కడ జగనన్న వాళ్ళ ఖా నేరుగా వాళ్ళ ఖాతాల్లోనే డబ్బులు జమ చేయడం ప్రతి ఒక్కరు ఏమంటే ఒక దళారీ వ్యవస్థే లేకుండా డైరెక్ట్గా అక్క చెల్లెమల అకౌంట్లో డబ్బులు పడడం చాలా హ్యాపీగా ఉన్నారు ప్రతి ఒక్కరు జగనన్నని సీఎం చేసుకుంటాను అలాగే మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ చూస్తున్నాం ఇప్పుడు ఎంత డెవలప్ చేసిన నెల్లూరు సిటీని ప్రతి ఒక్కరు తెలుసు ఎక్కడ చూసినా ఎక్కడ అవసరం ఉన్న సిమెంట్ రోడ్లు కానీ ట్రైన్లు కానీ కట్టుకుంటూ ముందుకు పోతున్నాం ఎక్కడ ఏ ఇది లేకుండా ప్రతి ఒక్కరు హాయిగా సంతోషంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడ ప్రతి ఒక్కరు జగనన్నని సీఎం చేసుకుంటానని ఇంకోటి ఏమంటే జగనన్న ఒక సామాన్యుడికి ఈరోజు అవకాశం కల్పించాడు నేను ఒక సామాన్ని ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటా వేరే వాళ్ళు ఈరోజు వస్తున్నారు రెండు నెలల తర్వాత మళ్ళీ కనబడరు గుర్తు చేసుకుని పోయినసారి చూశారు మీరు మళ్ళీ ఈసారి చూస్తారు నాలుగు నాలుగు సంవత్సరం ఎక్కడున్నారు ఎవరికి తెలియదు ఈ రెండు నెలల నుంచి వచ్చి తిరుగుతున్నారు ఒక ఎన్టీ మళ్ళీ పెట్టుకొని కార్యకర్త సంబంధం లేకుండా మేము ఇది ఇస్తాం అది ఇస్తాం వాళ్ళ డబ్బులు ఉంది కాబట్టి ఇది ఇస్తాం ఇది ఇస్తున్నాం నేరు ఒక సామాన్యులు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా మీకు ఏ సేవ చేసు నెల్లూరు సిటీ ప్రజలకు సేవ చేసుకునే అవకాశం జగనన్న నాకు కల్పించారు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా మీకు అవసరంన్నా నేనే మీ దగ్గరికి వస్తా మీకు కాల్ చేస్తే నేను అందుబాటులో ఉంటా వేరే వాళ్ళు ఈరోజు ఉన్నారు రేపు ఎక్కడ ఎవరికి దగ్గర పోవాలా మీకు తెలియదు గుర్తుపెట్టుకోండి మళ్ళీ జగనన్నని సీఎం చేసుకోవాలా అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి అత్యధిక ఓట్లు వేసి మెజార్టీ గెలిపించాలా అలాగే ఈరోజు మన ఎంపీ అభ్యర్థి విజయసాయి నగర్ అన్నగారు ఆయన స్టేట్లోనే నెంబర్ టూ జగన్ అన్న తర్వాత విజయసాయి రెడ్డి అన్న గారు ఇప్పుడు మనకి ఇంకా ఒక ధైర్యం వచ్చింది ఇక్కడ ఏం పనులు కావాలన్నా ఒక నిమిషాల్లో నెల్లూరుని ఇంకా బాగా జిల్లాని మనం బాగా డెవలప్ చేసుకోవచ్చు మీరు అందరు సహకరించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీకు వేసి ఓటేసి అత్యధిక మెజార్టీతో కల్పించాలని మరుస్ఫూర్తిగా కోరుకుంటూ